హామీ ఇచ్చిన ప్రతి పథకాన్ని మొదటి సంవత్సరంలోనే ఆరు సూపర్ సిక్స్ పథకాల్లో ఐదు అమలు చేసినటువంటి ఘన చరిత్ర ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం ఎప్పుడైనా హామీలు నిలబెట్టుకున్నారా? గత ప్రభుత్వం హామీలు నిలబెట్టుకోవడంలో తొంభై శాతం వైఫల్యం చెందారు. ఈరోజు హామీలు నిలబెట్టుకోవడంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఘన విజయం సాధించింది. ఈరోజు పది లక్షల కోట్ల అప్పుల్లో కూడా ప్రజలు ఊహించనంత ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేశారు. గ్రామ గ్రామాన అభివృద్ధి జరుగుతూ ఉంది. దీపం పథకం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించారు. అట్లాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం రాష్ట్రంలో. అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం మూసేస్తే మేము దాన్ని ప్రారంభించి ఐదు రూపాయలకు అన్నం పెడుతున్నాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాల్ని నియామకాలకి ఈరోజు నారా లోకేష్ గారు ముందు ముందుకు తీసుకెళ్తున్నారు. ఏం గత ప్రభుత్వం ఐదేళ్ళు ఎందుకు లేకపోయారు? ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు అమలు చేసి తీరుతుంది. రైతు సంక్షేమం కోసం ధాన్యాన్ని కొనుక్కొనటం వాళ్ళకి సకాలంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు బెయిల్ మీద ఉన్నటువంటి జగన్ రౌడీజం గుండాయిజం తప్ప ఒక మాజీ ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయారు. రాజకీయాలంటే రౌడీజం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అందుకే మీ రౌడీజం మాకొద్దని, మీ గూండాయిజం మాకొద్దని ప్రజలు బుద్ధి చెప్పారు. మీరు మళ్ళీ పొర్లు దండాలు పెట్టినా, పాదయాత్రలు చేసినా ప్రజలు మళ్ళీ మిమ్మల్ని నమ్మరు. ఒక్కోసం ఒక్క అవకాశం నమ్మారు, నమ్మిన వాళ్ళు నట్టేట ముంచారు మీరు. ఇక భవిష్యత్తులో మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు. ఈరోజు సుపరిపాలన, ఈరోజు ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ విశేష స్పందన, బ్రహ్మాండమైన స్పందన లభించడం నాకెంతో సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ఈరోజు అభివృద్ధి పెట్టు అభివృద్ధి జరుగుతూ ఉంది. పెట్టుబడులు వస్తున్నాయి. పది లక్షల పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల యాభై వేలు ఉద్యోగ అవకాశాలు. ఇది చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక జగను రపరప చేస్తాము, అదే నరకండి కొట్టండి అని అంటే భయభ్రాంతులు చేయాలని చూస్తున్నాడు. పరిశ్రమలు రాకుండా చేయాలని కుట్ర కుట్ర పడుతూ ఉన్నాడు. మీ కుట్రల్ని మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. అదేనా మీ రౌడీజాన్ని గూండాయిజం చెల్లిపోయింది. ప్రజాస్వామ్యాన్ని ఈరోజు ప్రజాస్వామ్యం కలకల్లాడుతూ ఉంది. రాజ్యాంగ విలువలు కాపాడబడ్డాయి. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఈ రాక్షస పాలన వద్దు, దోపిడీ పాలన వద్దు అని చెప్పేసి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ఇప్పటికైనా యువతని యువతని తప్పుదారి పట్టించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. యువతని రౌడీజం రౌడీలుగా, గూండాలుగా, ఫోన్ని గన్నుల్లా వాడండి అని చెప్పేసి ఇలాంటి పిచ్చి సందేశాలు ఇవ్వటం మానుకోవాలా, లేకపోతే ప్రజలు ఇంకోసారి మళ్ళీ గుణపాఠం చెప్తారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు సాంబశివరావు గారికి, మండల నాయకత్వానికి, అలాగే ఈరోజు గ్రామ ఎన్డీఏ నా కార్యకర్తలకు, గ్రామాల నాయకులకు అందరికీ, ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ అందరి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.